ఈరోజు నేను ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, రాబోయే ఎలక్షన్స్లో నేను అండ్ మా కుటుంబ సభ్యులు, భూమా కుటుంబ సభ్యులు అందరూ కూడా రేపు రాబోయే ఎలక్షన్స్లో ఎలా వెళ్ళాలి అనే దాని మీద ఒక డిసిషన్ తీసుకోవడానికి ఈరోజు అఖి మద్దూరు అఖిలప్రియ, భార్గవ నాయుడు వీళ్ళు భూమా తరపున మేమే పోటీ చేస్తున్నామని చెప్పుకుంటూ తిరుగుతున్నారు. రాబోయే ఎలక్షన్స్లో భూమా కుటుంబ మద్దతంతా నా తరపున ఉంటుంది, నాకు ఉంటుంది అని చెప్పి అందరూ చెప్పడం జరిగింది. ఈరోజు దాన్ని పెట్టే ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇలాంటి డిసిషన్ తీసుకోవడానికి కారణం, గతంలో అఖిలప్రియ చేసిన మెయిన్ మా కుటుంబంలో జరుగుతున్న ఇబ్బందులు మీ అందరికీ తెలుసు. ఆమె ఎలాంటి వ్యవహార శైలి వ్యవహరిస్తుందో గతంలో ప్రజలకు కానీ, ఈరోజు కిడ్నాప్లు అయితేనేమి మాకు చాలా చాలా ఇష్యూ చేసి నలభై సంవత్సరాల నుండి మా నాన్న, మా పెదనాన్న, మా బాబాయ్, పిన్ని అందరూ సంపాదించుకున్న రాజకీయ ఒక దీన్ని ఎంత దిగజార్చుకుంటూ వస్తున్నారో ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. అలాంటి పరిస్థితిలో నేను కూడా గతంలో రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీలో జాయిన్ అయ్యి ఒక డిసిషన్ తీసుకొని బీజేపీలో జాయిన్ అవ్వాలన్నప్పుడు కూడా అందరిని అడిగాను, కుటుంబ సభ్యుల్ని. ఆ రోజు కూడా నువ్వు ముందరికెళ్ళు, మేము ఉన్నాము అని చెప్పి చెప్పడం జరిగింది. సో అందరితో పాటు ఈరోజు నేను రావడము, తర్వాత బీజేపీలో కంటిన్యూ అవడము, బలోపేతం చేసుకుంటూ ప్రజల్లో ఈరోజు తిరుగుతూ రేపు రాబోయే ఎలక్షన్స్లో కూడా కంటెస్ట్ చేయాలని డిసిషన్ తీసుకున్న తర్వాత అందరి మద్దతు ఇవ్వడం జరిగింది. ఆళ్లగడ్డ ప్రజలు మెయిన్ దీంట్లో మీకు అందరికీ ఇంకా నేను ప్రతి మీ ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది, ఈమె ఏం చేస్తుంది, ఈమె వల్ల ఎంత ఇబ్బంది పడుతున్నారు అనేది. సో దాని మీదనే రేపు రాబోయే ఎలక్షన్స్లో వచ్చే వారం నుండి లైక్ ఫిబ్రవరి ఫిఫ్త్ కానీ సెవెంత్ కానీ ఈ రెండు డేట్లలో ఆళ్లగడ్డ నుండి ప్రచారం స్టార్ట్ చేస్తున్నాం. బీజేపీ తరఫున పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం అనేది ఒక ఇది.
బీజేపీ అలయన్స్ ఉండి
పొత్తులు అనేది పార్టీ తీసుకోబోతుంది నిర్ణయం. సో దాని మీద మీరైతే కాన్స్టిట్యున్సీలో తిరగండి. కొన్ని కొన్ని కాన్స్టిట్యున్సీకి వాళ్ళు చెప్పడం జరిగింది, కన్ఫర్మ్ గా టికెట్స్ మనం తీసుకున్న పోయే టికెట్స్లలో ఆళ్లగడ్డ అనేది ఒకటి ఉంది. సో పొత్తులు అనేది డిసైడ్ అయ్యేది పైన డిసైడ్ అవుతుంది. సో అంతవరకు మేము తిరగాల్సింది తిరగాలి కదా, ఇంట్లో అయితే కూర్చోలేం కదా. ప్రతి చోట కూడా అదే పరిస్థితి, ఎక్కడే కానీ
పొత్తులు బీజేపీ రాకుండా సార్ అలాగే.
డెఫినెట్ గా బీజేపీ వస్తుంది. సి రాకుంటే అనేది అది క్వశ్చన్ అయితే నాకు తెలిసి ఎవరికైనా ముందరికి వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా మేమైతే పోటీలో ఉంటాము.
గ్రౌండ్ లెవెల్లో బీజేపీ పార్టీ ప్రభావం లేదు.
పొత్తులో
అలాంటప్పుడు ఈ పొత్తులో ఈ సీట్ కేటాయించే ఛాన్స్ ఉందా?
గ్రౌండ్ లో బీజేపీ పరిస్థితి లేదంటున్నారు మీరు ఒక పక్క. ఈ రోజు మీరు చూస్తున్నారు ఈ స్టేట్ లో ఎక్కడ ఉన్నా కూడా ఎక్కడ లేకపోయినా కూడా ఒక రెండు కౌన్సిలర్లు, ఒక ఎంపీటీసీ బీజేపీ పార్టీ ఇక్కడ గెలిచింది. ఆరు మంది సర్పంచులు ఉన్నారు బీజేపీ పార్టీ తరఫున. సో ఇక్కడ వ్యక్తిగతంగా భూమా కుటుంబ బలం అనేది ఎక్కువ కనపడుతుంది అండ్ పార్టీకి దాన్ని తోడవుతుంది. సో గ్రౌండ్ ప్రకారంగా చూస్తే పార్టీ అండ్ మా వ్యక్తిగత రెండు కలిసి రావడము రెండు అడ్వాంటేజ్.
సీట్ ఇచ్చి తర్వాత భూమా అఖిలప్రియ వాళ్ళు సపోర్ట్ చేస్తారా ఆ గ్రూప్?
సి ఆమెని ఇప్పుడు గ్రూప్ అనేది భూమా క్యాడర్ అనేది ఖచ్చితంగా డెఫినెట్ గా నాకు సపోర్ట్ చేస్తారు ప్రతి ఒక్కరు కూడా, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. అండ్ ఆమె సపోర్ట్ చేస్తుందా లేదా అనేది ఆమె నిర్ణయం, వాళ్ళ పార్టీ టీడీపీ పార్టీ నిర్ణయం అది.
పొత్తులో భాగంగా టీడీపీకే సీట్ కేటాయిస్తే, భూమా అఖిలప్రియ గారికి సీట్ ఇస్తే మీ కుటుంబం సహకారం ఉంటుందా?
డెఫినెట్గా ఆమెకైతే మేము సహకరించబోయేది లేదు, అందులో అయితే డౌట్ లేదు. ఎందుకంటే ఆమెకు పొత్తులో భాగంగా టికెట్ వచ్చే పరిస్థితి కూడా లేదనేది ఆమెకి తెలుసు, అందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, కనీసం ఆళ్లగడ్డ గురించి ఏం మాట్లాడలేదు కదా, ఆళ్లగడ్డలో జరిగే అభివృద్ధి గురించి మాట్లాడలేదు, కనీసం ఆమె పేరు కూడా ఎక్కడే కానీ ప్రస్తావించలేదు మీటింగ్లో. అది మీరు కూడా గమనించిండొచ్చు నాకు తెలిసి. ఆమె ఎంత అబద్ధాలంటే ఆమె ఎంత దిగజారిపోతుందో తెలుసా ఒక దాన్ని అడ్వాంటేజ్ తీసుకోవడానికి. మీరు చూసినారు, భూమా నాగిరెడ్డి గారి బర్త్డే ఎనిమిదో తేదీ అయితే చంద్రబాబు నాయుడు గారితోనే అబద్ధం చెప్పించింది. తొమ్మిదో తేదీ నాగిరెడ్డి గారు పుట్టినారు, ఆ రోజు ఎన్టీఆర్ గారి మొదటిసారి ప్రమాణ స్వీకారం చేసి చేసినారని చెప్పి ఆమె ఎంత నీచానికైనా దిగజారుతా ఉండడానికి అదొక ఉదాహరణ చాలు. ఆమెను అవసరం కోసము ఆ రోజు కలుపుకోపోవడం కోసం ఎంత నీచం అంటే సొంత తండ్రి పుట్టినరోజు కూడా మార్చి చెప్పి ఆయనని ఆయనతోనే అబద్ధం చెప్పించింది, చంద్రబాబు నాయుడు గారితోనే అబద్ధం చెప్పించిందంటే ఆమె ఎంత దిగజారు రాజకీయాలు చేస్తారో చూడండి. ఇలాంటి అబద్ధాలు ఇలాంటి ఒకటి రెండు కాదు, ఇలాంటి ఆమె కేవలం ఈరోజు ఆమె రాజకీయాలు చేసేది ఒకటే ఒక దానికోసం, డబ్బులు సంపాదించుకోవడానికి, క్రిమినల్ యాక్టివిటీస్ చేయడానికి తెలుగుదేశం పార్టీని వాడుకుంటుంది తప్ప ఆమె ఏదో ప్రజలకి సేవ చేస్తాను. ఈరోజు మీకే తెలుసు అందరికీ తెలుగుదేశం పార్టీ ఎంత స్ట్రాంగ్ ఉందా అనేది, అందరూ బయటికి వెళ్ళిపోయారు. గతంలో వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీకి చేసిన వాళ్ళే కదా, అందరం మేమందరం కూడా తెలుగుదేశం పార్టీకి చేసిన వాళ్ళమే. ఈరోజు ఎందుకు అంత డౌన్ అవుతుందంటే సొంత ఇంట్లోనే చేయలేని పరిస్థితి ఆమెకు వచ్చింది ఈరోజు. ఇంకా ముందు ఇంట గెలిచి రచ్చగలవమంటారు ఎక్కడైనా కానీ, ముందు ఇంట గెలిచే పరిస్థితి ఆమెకు లేదు. ఎన్ని కిడ్నాప్లు, ఆఖరికి ఆ రోజు గతంలో నారాయణ రెడ్డి గారిది కూడా జరిగింది, డైరీ చైర్మన్ ఎలక్షన్స్ అప్పుడు కూడా అది జరిగింది. ఎన్ని వాళ్ళు చేసిన తప్పులు ఒకటా రెండా. ప్రజల మేలు కోరుకోనే ఆమెని మద్దూరు అఖిలప్రియని మద్దూరు వాళ్ళని దూరం పెట్టాలనేది మా డిసిషన్. ప్రజల శ్రేయస్సు కోసమే, నేను ఆళ్లగడ్డ ప్రజల శ్రేయస్సు.
అంటే ఆమె కిడ్నాప్లు చేశారని మీరు ఆరోపణలు చేస్తున్నారా, లేకపోతే కేసులు ఏమన్నా నమోదు?
సో డైరెక్ట్ గా లైవ్ లో మీకు దొరికినా కూడా మీకు కనపడలేదన్న. హైదరాబాద్ కిడ్నాప్ లో లైవ్ లో దొరికారు, ఎవరో అవసరం లేదు, వాళ్ళు వీడియో షేటర్స్ అన్ని వస్తున్నాయి కదా లైవ్ లో. ఆ భూమి సంబంధం నాకు తెలియదని మాట మాట మాట్లాడదని చెప్పండి నాకు, ఎందుకంటే దాని దాని ఆ ల్యాండ్ అది ఏం జరిగిందా అనేదాన్ని ప్రతి ఒక్క పుట్టుపురకాలు నాకు తెలుసు. ఆ కిడ్నాప్ అయితే ఏవి సుబ్బారెడ్డి గారి మీద మర్డర్ అటెంప్ట్ ఏంటండి? ఆమెను ఎత్తుకొని తిప్పిన వాడిని ఆయననే చంపడానికైనా పోయిందంటే రేపు కార్యకర్తలకి ఏమి ఇది ఉందని చెప్పండి. రేపు నచ్చలేదు ఒక కార్యకర్త ఉన్నారు, ఫర్ ఎగ్జాంపుల్ మీకే తెలుసు, ఒక శేఖర్ రెడ్డి, బాజాపురం శేఖర్ రెడ్డి గారిది ఉదాంతం జరిగింది, మూడు కోట్ల చెక్ బౌన్స్ కేసు వస్తుంది, ఎంత శాడిస్ట్ కాకపోతాను. ఈరోజు ఎంతమంది తెలుగుదేశం క్యాడర్ దగ్గర ఉందండి వాళ్ళకి, పూర్తిగా దూరం అయిపోయారు కదా క్యాడర్ అని, ఎన్ని ఊర్లలో పోలేదు, లీడర్షిప్ లేదు ఈరోజు. ఆమె వ్యవహారశైలి నచ్చక మొన్ననే ఉదాహరణ చూశారు మీరు, కందుకూరు ఎలక్షన్స్ లో కానీ లింగందిన ఎలక్షన్స్ లో కానీ వాళ్ళ పరిస్థితి రెండు వార్డులు జరుగుతున్నాయి, ఒక సర్పంచ్ జరుగుతున్నాయి, ఆమెకు దిక్కు లేదు.
ఒకవేళ పొత్తులో భాగంగా మీకు సీట్ కేటాయించ లేకపోతే what next me family?
డెఫినెట్గా మేము ఇండిపెండెంట్గానే నిలబడతాను, పోటీ చేస్తాను.
భూమా కిషోర్ రెడ్డికి పూర్తి మద్దతు. అవతల ఎవరు ఎన్ని విధాలు వచ్చినా ఈ అబ్బాయికి కాదని ఇంక వేరే ప్రసక్తే లేదు.
మహేష్ అన్న,
కౌన్సిలర్స్ కానీ ఎంపీటీసీ కానీ. నేను ఇప్పుడు కూడా కిషోర్కి నా సపోర్ట్.
ఇంకొక సిస్టర్ మహేశ్వరి అక్క, మీ అందరికీ తెలుసు. గతంలో అట్లా ప్రియ ఇంటి ముందర ధర్నా కూడా చేశారు. ఆర్థికంగా వీళ్ళకి సహాయం చేసినారు, కనీసం వాళ్ళు ఎటువంటి డబ్బులు కట్టకపోవడం అనేది. సో ఆ రోజు నుండి కూడా అక్క వాళ్ళు ఎప్పుడంటే మనకి సపోర్ట్ గానే ఉన్నారు.
నేను కిషోర్కే సపోర్ట్.
దేవత్త మా భూమానాయరెడ్డి గారి సిస్టర్, మా అత్త. చెప్పండి.
భూమా భాస్కర్ రెడ్డి సిస్టర్గా నా సంపూర్ణ మద్దతు కిషోర్ రెడ్డి. నేను నలుగురికి చెల్లెల్ని.
అంటే ఇప్పుడు కిషోర్ రెడ్డి గారికి సపోర్ట్ చేయడానికి గల కారణాలు?
కారణం ఏం లేదు, రెస్పెక్ట్, that's it.
చేసే విధానం ఇంకా కొంతమంది రాలేకపోవడం వల్ల, ప్రతాప్ పెదనాన్న వాళ్ళ ఫ్యామిలీ కూడా కొంతమంది రాలేకపోవడం, అండ్ ఇంకొకరు వీడియో అయితే పంపించారు చేసి.
రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి నేను కూడా మీ ఆళ్ళగడ్డ అల్లుడినే, భూమా శేఖర్ రెడ్డి గారి అమ్మాయిని చేసుకున్నాను. ఇక్కడ అమెరికాలో ఉంటాను. గత ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడే వ్యాపారం చేస్తూ స్థిరపడ్డాను. బహుశా ఆళ్ళగడ్డ ప్రజలకు నేను పెద్దగా తెలియకపోయి ఉండొచ్చు, బట్ కార్యకర్తలకు నాయకులకు అయితే నేను పరిచయమే, వ్యక్తిగతంగా కానీ ఫోన్లో కానీ. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల నుంచి భూమా కిషోర్ రెడ్డికి మద్దతు తెలిపేదానికోసం నిత్యం వాళ్ళతో టచ్ లోనే ఉన్నాను. ఈ విషయానికి వస్తే రాబో రెండు నెలల్లో అసెంబ్లీ ఎలక్షన్స్ ఉన్నాయి. నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రజలకు కానీ కన్ఫ్యూజన్ ఉండొచ్చు. కుటుంబం నుంచి ఎవరు పోటీ చేస్తున్నారు, అఖిల ప్రియనా భూమా కిషోర్ రెడ్డి అనే, కుటుంబ సభ్యుల మద్దతు ఎవరికి ఉంది అనే ఉద్దేశంతో ఆ ఈరోజు ప్రెస్ మీట్ కూడా.
భూమా రెడ్డి సోదరి ఉన్నారు మనతో. మేడం చెప్పండి, ఎందుకోసం ఈరోజు మీ కుటుంబం కుటుంబంలో అందరూ కలిసి పనిచేసేవారు, ఒక కుటుంబం కోసం పనిచేసే భూమా కానీ ఆ నేమ్ ఈరోజు రెండు వైపు విడిపోవడానికి కారణం?
అనుకోవడానికి కారణం అంటే ఎవరి వ్యక్తిగత విషయాలు వాళ్ళకు ఉంటాయి. ఇక కిషోర్ అంటారా, చిన్నప్పటి నుంచి అతను అంచెలంచెలుగా, అంటే ఫస్ట్ నుంచి కూడా కిషోర్ మీకు తెలియకపోయి ఉండొచ్చు, చిన్నప్పటి నుంచి కూడా కిషోర్ ఒక లీడర్ ఆలోచన తప్పితే అట్లా వాళ్ళ నాన్న నుంచి వచ్చింది అబ్బాయి. మనము కొత్తగా అఖిల ప్రియకు వీళ్ళకు వచ్చినట్టు రాలా, అబ్బాయి ఫస్ట్ నుంచి ఉంది. కొన్ని అనివార్య కారణంలో వెనకబడ్డాడు. ఇప్పుడు ఉదయించిన సూర్యుడు ముందుకు వస్తున్నాడు కాబట్టి అందరూ ఆహ్వానిస్తారని నన్ను ఆళ్లగడ్డ ప్రజలకు కూడా నా విన్నపం కూడా, ఆళ్లగడ్డ ఆడబిడ్డగా నేను రేపు ఓటు అడగడానికి కూడా వస్తాను. తప్పకుండా కిషోర్కి సపోర్ట్ చేయాలి.
అంటే భూమా అఖిలప్రియ కూడా పోటీలో ఉంది కదా, ఆమె ఫస్ట్ నుంచి కూడా పోటీ చేస్తుంది, ఎందుకోసం ఆమెకి ఎందుకు మద్దతు?
తప్పు లేదు, ఇది ప్రజాస్వామిక ఇది కదా, ఎవరైనా చేయొచ్చు. ఆమె చేయకూడదని కాదు. ఆమెకు ఎంత మంచి పొజిషన్ ఇచ్చారో పబ్లిక్ అందరికీ తెలిసిన విషయమే. వరుస అంటే అది నిలబెట్టుకుందా పోగొట్టుకుందా అనేది కూడా ప్రజలే నిర్ణయించుకోవాలి కదా. కాబట్టి చూద్దాం.
భూమా నాగిరెడ్డి దంపతులకి ముక్తకంఠంగా కుటుంబం అంతా వెలుగుతుంది. ఈరోజు ఆ కుటుంబానికి సంబంధించినటువంటి ఆడబిడ్డకి మద్దతు లేకపోవడం ఏమంటారు? ఎందుకోసం
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంట్లో అన్నలకి కానీ పెద్దవాళ్ళకి, ఈవెన్ మా చిన్నాన్న ఆల్సో రెస్పెక్ట్ ఎవరైనా ఎక్స్పెక్ట్ చేస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అదే మిస్ అయ్యారు వాళ్ళు. అది మిస్ అయిన తర్వాత ఇంకేముంటుంది చెప్పండి. దాని తర్వాత ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అందరికీ, ఫ్యామిలీ మాకుండే వ్యక్తిగత విషయాలు మాకున్నాయి.
కావాలని ఇదంతా చేస్తున్నారు భూమా అఖిలప్రియ వ్యతిరేకంగా.
అది తప్పు, అదే అట్లా అనకూడదు. కావాలని ఎవరు చేస్తారు? సొంత అన్నగారు చేస్తారా చెప్పండి? అన్నగారు ఎవరు చేయరు, అక్కగారు కూడా చేయరు. ఈ పాప ఎంత సఫర్ అయిందో మీకు అందరికీ తెలిసిన విషయం. ఇంట్లో నుంచి మమ్మల్ని గెంటేసినట్టుగా మాట్లాడేది. నన్ను కూడా, నాకు కూడా సంబంధం లేదండి, నా తోడుపుట్టినోడికి నాకే సంబంధం లేదండి. ఇంకా నేనేం మాట్లాడను? ఇంటికి వచ్చిన అల్లుడిని గేట్ బయటనే గేట్ వేసేసారు. కాళ్ళు కడిగి కన్యాదానం చేసిన అల్లుడిని ఇంటి బయట పెట్టారు. ఏ కాళ్ళు కడగకుండా ఇంట్లో తెచ్చుకున్న వాడు ఇంట్లో కూర్చున్నాడు. ఇది మీరు ఎట్లయినా రాసుకోవచ్చు. నా కడుపు అంటే నాకుంది, నాకు అఖిల వేరు కిషోర్ వేరు అని నేను చెప్పను. నాకు అందరూ కావాలి, అందరూ కలుసుకొని పోవాలి. నేను అఖిల జైలు నుంచి వచ్చిన తర్వాత కూడా చేతిలో చెయ్యి వేసి, ఇది మీరు కూడా రాసుకోవచ్చు, చేతిలో చెయ్యి వేసి ఎవరిని దూరం చేసుకోకు, ఇవాళ ఈ కాలానికి అన్నగారు చాలా మంచోళ్ళు, అందరినీ కలుపుకొని పో. నా తరపున ఏదైనా ఉంటే కూడా నన్ను సారీ చెప్పొచ్చారు. నేనైతే వాళ్ళకి ఏమి చేయలేదు, అయినా కూడా సారీ చెప్పాను. ఆ అమ్మాయిని ఒప్పించాలని, ఒప్పించకుండా, కానీ ఆ అమ్మాయి రిసీవ్ చేసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ ప్రెగ్నెంట్ అని చెప్పిపోయినప్పుడు కనీసం ఆ రిసీవింగే చేంజ్ ఉంది. ఇంకా ఏం చెప్పమంటారు చెప్పండి?
అంటే ఈ ఇన్నేళ్ళలో ఎప్పుడైనా అఖిలప్రియ గారితోనూ లేకపోతే ఈ కుటుంబంలో ఉన్న మనస్పర్ధలు వచ్చి కలిసి కూర్చొని మాట్లాడుతున్న ప్రయత్నం చేశారా?
ఆ పిల్లలు ఎప్పుడు ఈ పిల్లల్ని కలుసుకొని పోవాలని అన్నకు వదినట్టు ఉంది, అందరూ కలుసుకొని పోవాలి అని చెప్పేసి శోభను తప్పు పట్టము, నాయకుడు నన్ను తప్పు పట్టము. వాళ్ళు ఆ పిల్లలు చేశారు. కానీ ఆ పిల్లలకి మరి ఎవరు గైడెన్స్ ఇచ్చారో తెలియదు. పిల్లలు ఎప్పుడు దూరంగా దూరంగానే ఉండేవాళ్ళు, కలిసినట్టుగానే ఉండేవాళ్ళు, దూర దూరంగా జరిగేవాళ్ళు.
మీరు చెప్పండి అమ్మా, మీకు అఖిలప్రియ మీకు గొడవ ఏంటి?
ఏ గొడవ లేదు. మా హస్బెండ్ ఇంటికి వచ్చాడు, మాట్లాడాలి అట్లా అని. సో గేట్ వేసేసినాడు. నేను తీయను బావా. తర్వాత బయట కూర్చున్నాడని పోలీసు వాళ్ళు వచ్చినాక ఏదో చెప్తే రండి లోపలికి అంటే, మాకు మేము ఇంటికి వెళ్ళి డబ్బులు వేరే వాళ్ళకి ఇప్పించినది ఇవ్వండి అని అడుగుతున్నాను. నాకు సంబంధం లేదు అంటుంది. తను తీసుకున్నది కూడా సంబంధం లేదంట, ఇచ్చేసినానంట.
శేఖర్ రెడ్డి గారు ఒక మాజీ మీ బ్రదర్, మాజీ ఎమ్మెల్యే నంద్యాల, మీరంతా కలిసి మీ బ్రదర్ గెలుపు కోసం ప్రతి ఇల్లు అలా మీరు అఖిలప్రియ కూడా తిరిగారు నంద్యాలలో.
బ్రదరే కాదు, ఆర్ఏపీ ఎలక్షన్స్ కూడా నేను తిరిగాను.
మరి అలాంటి ఎందుకు విభేదాలు వచ్చాయి?
నాకు అఖిల విరోధం లేదు. ఈసారి నేను కిషోర్కి సపోర్ట్ చేయాలనుకుంటున్నా, చేస్తాను.
మరి బ్రహ్మానంద రెడ్డి మీతో తోడున్నారు.
ఉంటారు, నాకు ఎందుకు ఉండదు? అంతే కదా. ఈ ఆళ్లగడ్డ కాన్స్టిట్యున్సీ వరకు కిషోర్కి సపోర్ట్ చేయాలనుకుంటున్నా, చేస్తాను.
డెఫినెట్గా ఆయన
మరి నంద్యాల బ్రహ్మానంద రెడ్డికి టికెట్ వస్తే బ్రహ్మానంద రెడ్డికి చేస్తాను.
ఆయన ఆల్రెడీ బీజేపీలో జాయిన్ అయ్యారు. ఆయన బీజేపీలో జాయిన్ అయ్యారు.
నేను కిషోర్తో పాటు టూ థౌసండ్ నైన్టీన్లోనే జాయిన్ అయినా, ఆయన కూడా.
మనతో మాట్లాడడానికి పెద్దలు మిల్క్ డైరీ చైర్మన్ అంటే ఇప్పుడు రేపు అఖిలప్రియ ఇప్పుడు మద్దతు ఉంది, బీజేపీ, టీడీపీ, జనసేన, బీజేపీ కూడా మద్దతు చేయబోతుంది, పొత్తు కలవబోతుంది అన్నారు. ఆ నేపథ్యంలో అఖిలప్రియకే సీట్ వస్తే మద్దతు ఇస్తారు?
అఖిలప్రియకి సీటు ఇచ్చినా నేను చేయను. అది ఎట్టి పరిస్థితుల్లో ఏ సీటు అయినా తెచ్చుకొని నేను ఆయనకు మాత్రం వ్యతిరేకంగానే ఫాలో అవుతా. అవతల మన వాళ్ళు ఉండని, అవతల మనకు సరిపోయినోడు కూడా ఉండని, అవతలకి సపోర్ట్ చేస్తాను చెప్తాను.
అంటే
అఖిల అఖిల ప్రియకు మాత్రం సపోర్ట్ చేసే ప్రసక్తే లేదు.
భూమా కిషోర్ రెడ్డి అంటే ఎందుకు అంత ఇష్టం?
నా మనవడు
అంటే ఇప్పుడు అఖిలప్రియ, భూమ, మౌనిక, విఖ్యాత్ రెడ్డి వీళ్ళంతా కూడా మీ మనవరాలే కదా, మరి వాళ్ళకి?
కావచ్చు, మనవరాళ్ళు కావచ్చు, కానీ వాళ్ళ అభిప్రాయాలు లేరు, వాళ్ళు మన కంట్రోల్ లేరు, వాళ్ళు ఇష్టానుసారంగా తిరుగులాడుతున్నారు. సో మనకు కంట్రోల్ అంటే మనకు చేసుకుని పోవాల్సిందే. వాళ్ళు కంట్రోల్ తప్పినారు, పెద్ద అనేది లేదు. నన్నే తన్ననికి వచ్చాడు.
ఇప్పుడు భూమా అఖిలప్రియ కూడా మీ కుటుంబ సభ్యురాలే కదా, మీరు ఎందుకు ఆమెను కాదని ఇప్పుడు కిషోర్ రెడ్డి గారికి మద్దతు ఇస్తున్నారు?
ఎంత అంటే మాకు కూడా అంత.
భూమా అఖిలప్రియ మా కుటుంబ సభ్యురాలు. ఇప్పుడు భూమా ఉమా మహేశ్వరి అవ్వదు కదా, భూమా మద్దూరు అఖిలప్రియ అవుతుంది కానీ ఉమా ఆమె కూడా భూమా అఖిలప్రియ అవ్వదు కదా. సేమ్ నేను ఎట్లా అఖిల కూడా అంతే ఆ కుటుంబానికి.
మేమంతా ఎట్లా బయటికి వెళ్ళామో, మేమంతా ఒకళ్ళకి ఇస్తే బయటికి ఎట్లా వెళ్ళిపోయామో ఆమె కూడా వెళ్ళిపోయిన మనిషే. విఖ్యాత్ రెడ్డి చెప్పండి, భూమా విఖ్యాత్ రెడ్డి అని మేము ఒప్పుకుంటాం,
భూమా విఖ్యాత్ రెడ్డి అవుతాడు కానీ అఖిలప్రియ భూమా అవ్వదు కదా.
ఒప్పుకుంటాం. అఖిలప్రియ భూమా ఎలా అవుతుంది? అలా అయితే మమ్మల్ని కూడా యాక్సెప్ట్ చేయాలి కదా.
అలా అయితే నేను కూడా భూమా ఉమా మహేశ్వరి అవుతాను. అదే ఆమెకి ఎంత రైట్స్ ఉన్నాయి నాకు అంతే రైట్స్ ఉన్నాయి.